అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలా సంతోషకరమైన విషయం, ఆనందకరమైన విషయం ఏమిటి అంటే రమదాన్ నెల పూర్తి కాబోతుంది. ఒక్క రోజు మనం ఉపవాసం ఉంటాము. ఎందుకంటే ఈరోజు ఆఖరి తరావీ చదువుకునే ఇంటికి వచ్చాము. రేపు ఒక్కరోజు ఉపవాసం తర్వాత ఎల్లుండ పండుగ జరుపుకుంటాం ఇన్షా అల్లా. ఇది చాలా ఆనందకరమైన విషయం, సంతోషకరమైన విషయం. అదేవిధంగా చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే రమదాన్ నెల వచ్చింది, చాలా తొందరగా మన కళ్ళ ముందే గడిచిపోయింది. ఇప్పటిదాకా మసీదులు ఎంతో కలకల్లాడుతూ అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు అంటే ముసలివారు, ఆరు సంవత్సరాల పిల్లలు, వీళ్ళంతా కూడా ఎంతో హ్యాపీగా, ఎంతో సంతోషంగా మసీదులో ఎంతో సందడిగా ఉన్నారు. అయితే బాధాకరమైన విషయం, దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటి అంటే ఈ రమదాన్ వెళ్ళిపోతే అత్యధిక మంది ముస్లింలు మసీదుకి దూరం అయిపోతూ ఉంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రమదాన్ నెల అనేది కేవలం రమదాన్ ఉపవాసాల కొరకు మాత్రమేనా? తరావీ నమాజ్ కేవలం రంజాన్లో మనం ఆచరిస్తేస్తే మన జీవితానికి ఇంక సరిపోద్దా? మగవారైతే ఎంతో త్యాగం చేసి పగలంతా ఉపవాసాలుంటూ భార్యా బిడ్డల కోసం కష్టపడుతూ మరియు వ్యాపారం అలాగే ఇతర పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఎంతో కష్టపడి ఇన్ని మంచి పనులు చేశారు కదా, అసలు ఉద్దేశం ఏమిటి? అదేవిధంగా ఆడవారు కూడా ఎంతో త్యాగం చేసి ఈ రమదాన్ నెలలో ప్రొద్దున్నే మూడు గంటలకు లెగిసి భర్త కోసం, బిడ్డల కోసం ఎంతో మంచిగా ఆహార పదార్థాలన్నీ కూడా తయారు చేసి సిద్ధం చేసి వారు నమాజ్ చేసుకొని ఇతరులను కూడా నమాజ్కి లేపుతూ ఎంతో కష్టపడ్డారు కదా. ఇవన్నీ కేవలం రంజాన్ వరకు మాత్రమేనా? రంజాన్ అనేది కేవలం ఒక ట్రైనింగ్ అండి. ఎందుకంటే మిగతా పదకొండు నెలలు ఎలా గడపాలో తెలియడం కోసం. రమదాన్లో మనం తరావీ చదివాం, మిగతా రోజుల్లో ఐదు పూట నమాజ్ చదవడం కష్టమా? ఆ రమదాన్ నెలలో మనం ఉపవాసం ఉండి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాం కదా ఆడవారు, మరి రమదాన్ వెళ్ళిపోయాక ఇంట్లో పనులు చేసుకుంటే ఐదు పూటలు నమాజ్ చదవడం కష్టమా? అసలు కష్టము అనుకుంటే ఈ ప్రపంచంలో ప్రతి చిన్న పని కష్టమే, సులభము అనుకుంటే ఈ ప్రపంచంలో ప్రతి పెద్ద పని కూడా సులభమే. ఇవన్నీ కూడా మనసు మీద ఆధారపడి ఉంటాయి. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటి అంటే ఇప్పుడే అల్లాతో దువా చేయండి. వల్ల రమదాన్లో ఎలాగైతే మాకు పుణ్యకార్యాలు చేసే భాగ్యం ఇచ్చావో, రమదాన్ అలా అయిపోయిన తరువాత కూడా అదే విధంగా పుణ్యకార్యాలు చేసే భాగ్యం ప్రసాదించు అని చెప్పి.
ఎందుకంటే కేవలం రమజాన్ నెలలో మాత్రమే మనం అల్లాని గుర్తుంచుకొని మిగతా నెలల్లో అల్లాని మర్చిపోయామంటే మనం చాలా పెద్ద తప్పు చేస్తున్నట్టే. కేవలం రమజాన్లోనే మనం నమాజులు చదువుతూ మిగతా రోజుల్లో మనం నమాజులు విడిచిపెట్టామంటే చాలా పొరపాటు చేస్తున్నట్టే. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, రమజాన్ నెలలో ఎలాగైతే మనం అల్లా యొక్క ఇష్టాన్ని, అల్లా యొక్క ప్రేమని పొందేటువంటి పనులు ఎక్కువగా చేశామో అదేవిధంగా ఇతర నెలల్లో కూడా చేసేటువంటి సంకల్పం చేయాలి. మీ అందరితో నా విన్నపం ఏమిటి అంటే, ఏ యొక్క ప్రోడక్ట్స్ వాడడం వల్ల అయితే ఇజ్రాయిల్కి ఆర్థికంగా బలం చేకూరి ఫలస్తీనా ముస్లింల మీద ఇబ్బంది పెడుతున్నాడో ఆ యొక్క ఇజ్రాయిల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం బైకాట్ చేయాలి, తీసేయాలి, దూరం పెట్టాలి. ఉదాహరణకి ఒక షాప్కి మన బిడ్డని మనం తీసుకెళ్ళాం. అక్కడ ఆ షాపులో ఉన్నటువంటి యజమాని యొక్క అసమర్థత వల్ల మన బిడ్డ చచ్చిపోయాడు. అక్కడ మనం జీవితం అంతా ఆ షాపును మనం మర్చిపోగలమా? ఆ యజమాని దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనం ఏమైనా సరుకులు కొనగలమా? ఎందుకంటే అక్కడ మన బిడ్డ చనిపోయాడని చెప్పి మనం అటువైపు ముఖం కూడా చూపించం. మరి ఇన్ని వేల మంది పిల్లల చావుకి ఇజ్రాయెల్ కారకుడు అవుతున్నాడు కదా, మరి వాడి ప్రోడక్ట్స్ మనం తెలుసుకోవటం లేదు. ఒకవేళ కొందరికి తెలిసినా పట్టించుకోవడం లేదు, కొందరు పట్టించుకున్నా కూడా ఏదో లైట్గా పట్టించుకుంటున్నారు. అంతమంది పిల్లలు చావుకు కారణమవుతున్న ఇజ్రాయెల్ యొక్క పాపములో మనం బాధ్యులు కావడం లేదా ఇలాంటి పని చేస్తే? అందుకోసమే ఇజ్రాయెల్ యొక్క పూర్తి ప్రోడక్ట్స్ బైకాట్ చేయాలి. అదేవిధంగా నా ఆఖరి మాట సోదరులారా, సోదరీమణులారా, రమదాన్లో ఎలాగైతే ఉన్నామో ఇతర నెలల్లో కూడా అలాగే ఉన్నాం. లైఫ్ చాలా బాగుంటుందండి. అల్లాకి దగ్గర అయ్యే పనులు చేస్తే, అల్లాని రాజీ చేసుకునే పనులు చేస్తే లైఫ్ చాలా బాగుంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా ఈద్ నమాజ్ రోజు మనం ఈద్గాకి వెళ్తే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అంటే అనంతపురంతో పోలిస్తే అంత కాదు, కానీ వీలుంటే ఇన్షాల్లా వాటర్ బాటిల్స్ అని, లేదా వాటర్ ప్యాకెట్స్ అని, లేదా ఫ్రూటీ బాటిల్ ఉంటాయి కదా, ఫ్రూటీ, ఒకవేళ అది ఇజ్రాయిల్ ప్రోడక్ట్ అయితే వదిలేయండి, మామూలుగా అయితే మజా బాటిల్స్ ఉంటాయి చిన్న చిన్న పదేసి రూపాయలు లోకల్లో తయారవుతుంటాయి. అలాంటివి పంచిపెట్టే ప్రయత్నం చేయండి. వాళ్ళు నమాజ్ చేసుకున్న తర్వాత వెళ్తూ ఉంటే అవి తాగితే ఇన్షాల్లా పుణ్యాలు మనకు కూడా వస్తాయి. ఏది ఏమైనప్పటికీ రంజాన్ వెళ్ళిపోవడం అయితే చాలా బాధగా ఉంది. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా రమదాన్లో ఎలాగైతే మంచిగా మన సమయాన్ని గడిపామో మిగతా నెలల్లో కూడా అల్లాను రాజీ చేసుకునేటువంటి పనుల్లో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉండే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మాజ్ హజ్ అండ్ ఉమ్రా సర్వీసెస్ ద్వారా మన Telugu Islam YouTube channel ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఉమ్రా ప్రయాణం కోసం తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఉమ్రా గ్రూపులు తీసే ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుంది. మీలో ఎవరైనా ఎప్పుడు ఉమ్రాకి వెళ్ళాలన్నా ఒక్కసారి మన ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two లేదా మన అర్షద్ అహ్మద్ భాయ్ number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.